మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం. మనం చూసుకుంటే కనుక వైసీపీకి సంబంధించిన రోజుకొక విషయం బయటకు వస్తుంది. అంటే ఎవరెవరు ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఒక ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో వాళ్ళు ఏ అయితే అక్రమాలు చేశారో, భూ కబ్జాలు చేశారో ఇలాంటివన్నీ బయటకు వస్తూ ఉంటాయి, దందాలు ఇవన్నీ. కానీ ఏపీలో సిచ్యువేషన్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో, ఆడపిల్లల జీవితాలతో ఎవరైతే ఆడుకున్నారో వారి కథలు, వారి విషయాలు ఈరోజు బయటకు రావడం, ఇప్పుడు ఏపీలో తలదించుకునే పరిస్థితి ఏర్పడిందో లేదంటే దీన్ని గర్వంగా ఫీల్ అవుతున్నారో పక్కన పెడితే, రీసెంట్ గా వచ్చిన వార్త, ముంబైకి చెందిన ఒక సినీ నటిని వేధించారు, వేధింపులకు గురి చేసి ఆ అమ్మాయిపై అక్రమ కేసులు పెట్టి బెదిరింపులకు గురి చేసి ఇక్కడ నుండి తనని తన కుటుంబాన్ని పంపించారు. దీని వెనక ఒక పారిశ్రామికవేత్త కొడుకు, పారిశ్రామికవేత్త అలానే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక కీలకమైన నేత కూడా ఉన్నట్టు వార్తలు బయటకు వస్తున్నాయి. అసలు ఏంటి మేము ఈ కథ అంతా ఏంటి, ఆ నటి ఎవరు, ఇదంతా ఏం జరిగింది అసలు?
ఇప్పుడు వైసీపీ పార్టీ మరి డిఎన్ఏ ఏంటో తెలియట్లేదు, కానీ ప్రముఖులుగా అనుకున్న వాళ్ళు చాలామంది, అంటే వందకి తొంభై శాతం మంది ఏదో ఒక స్కామ్లో ఇరుక్కుంటున్నారు. దానిలో భాగంగా రోజుకొకటి వెలుగు చూస్తున్నాయి. మొదటగా విజయసాయిరెడ్డి గారితో మొదలైంది ఇది. మొదలయ్యి అలా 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 పరంపర కొనసాగుతూ ఇప్పుడు ఈ బాంబే యాక్టర్ దగ్గరికి వచ్చి ఆగింది. అసలు ఇప్పుడు ఈ బాంబే యాక్టర్ ఎవరైతే ఉన్నారో ఒక పారిశ్రామికవేత్త కొడుకు, ఆమె వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. ఇష్టపడితే ఆ పెళ్లిని ఇష్టపడని ఆ పారిశ్రామికవేత్త వైసీపీ పెద్దల్ని కలిస్తే వైసీపీ పెద్దలు హుటాహుటిన ఒక స్మగ్లర్ని పట్టుకున్నంత ఇదిగాను, ఒక టెర్రరిస్ట్ని పట్టుకున్న అంత ఉత్సాహంతో వీళ్ళు బాంబేకి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని ట్రాన్సిట్
అరెస్ట్ చేసి
దీని మీద ఛార్జ్షీట్ ప్రకారం తీసుకుని వచ్చి తీసుకుని వచ్చి విజయవాడలో ఆమెని కోర్టు ముందు సరెండర్ చేయకుండా వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో పద్దెనిమిది రోజులు పెట్టి హింసించి భయపెట్టి ఏం చేసినా వినలేదని ఆ అమ్మాయి మీద ఐదు లక్షల రూపాయలకి ఒక చీటింగ్ కేసు పెట్టి రకరకాల సెక్షన్స్ పెట్టి కోర్టుకు ప్రొడ్యూస్ చేసి రిమాండ్కి పంపించిన కథ ఇదంతా. దీనిలో ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క నాయకుడు తన పాత్రను తాను పోషించాడు. ఇది నాయకులు పోషించడంతో పాటు పోలీసుల సహకారం, వ్యవస్థల్ని దుర్వినియోగం చేయటం, చట్టాన్ని చేతిలోకి తీసుకోవటం, ఇవన్నీ చేసినట్లుగా మనకు కనపడుతుంది. అది క్లియర్గా ఒక ఫ్యామిలీ పంచాయతీ, వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి.
అసలు మీకేం పని? మీరన్నీ ఫ్యామిలీ పంచాయతీలోనే మునిగి తేల్తారా? ఇప్పుడు దువ్వాడ సీను విషయం ఉంది. దువ్వాడ సీను, వాణి, మరి ఇంకొక మాదిరి ఈ విషయం ఉంది. ఈ విషయాన్ని మీరు మీ పార్టీ పెద్ద సరిగా వ్యవహరించి మాధురినో వాణినో సీన్నో ఎవరో ఒకళ్ళని వదులుకోవటానికి సిద్ధపడి ఉంటే ఆ మ్యాటర్ ఇంత దూరం వచ్చేదా? విజయసాయిరెడ్డి వ్యవహారం కూడా అంతే కదా.
అవును.
శాంతిని విజయసాయిరెడ్డి తన భూ ఆక్రమణలకు వాడుకున్నాడా? లేదు అనుకుంటే ఆ శైలేష్ రెడ్డి అనేవాడిని అడ్డం పెట్టి ఈమెతో పనులు చేయించుకున్నాడా? ఏదైతేనేమి శైలేష్ రెడ్డి ద్వారా ఆమె ఓ బిడ్డను కన్నది. వాడు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాడు, ఈయన ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధి. మీరు చేసిన పని ఇది. పైగా ఇదంతా సరిపోనట్టు ఆయనకి గవర్నర్ పోస్ట్ కావాలంట విజయసాయిరెడ్డికి. మరి మిగతా మంత్రులు, ప్రతి మంత్రికి ఒక ఘనమైన చరిత్ర. ఇలాంటి ఘనమైన చరిత్ర గనక వాళ్ళకి లేకపోతే వాళ్ళు మంత్రి పదవులకి అనర్హులు. తిట్టేవాడు ఒకడు, కొడతాననేవాడు ఒకడు, కొట్టేవాడు ఇంకొకడు, అలాగే చంపి డోర్ డెలివరీలు చేసేవాడు ఒకడు. ఇది మీ చరిత్ర. వాటన్నిటితో పోలిస్తే ఇది నాకు పెద్ద విషయం అనిపించట్లేదు. అంటే చెయ్యమని కాదు నా ఉద్దేశం. అసలు ఈ ఈ సినిమా నటి విషయంలో మీరు ఇంత కల్పించుకోవాల్సిన అవసరం ఏంటి? మీకేంటి ఇంత? ఆ పారిశ్రామికవేత్తతోటి మీకుండే లాభం, మీరు మాట్లాడుకున్న డబ్బులు ప్యాకేజీ, అవి ప్రభుత్వ ధనంతో ఉద్యోగాలు చేస్తున్న పోలీసులను వాడతారా దానికి? ఎంత అన్యాయం! పోలీసులు ఎవరి కోసం పనిచేయాలి?
ప్రజల కోసం పని
ప్రజల కోసం పనిచేయాలి. అదే సందర్భంలో ఒక మహిళ ఫోన్ చేసింది అనుకోండి, తను ఏదో నష్ట కష్టాల్లో ఉండి, మీరు ఎవరి వైపు ఉండాలి? ఈ పారిశ్రామికవేత్త ఇంట్లో సమస్య తీర్చడానికి బొంబాయి వెళ్తారు, కానీ లోకల్గా ఒకళ్ళు ఫోన్ చేస్తే మీరు పట్టించుకోరు. అసలు ఈ పోలీస్ వ్యవస్థను భ్రష్టు పట్టించేసింది వైసీపీ గవర్నమెంట్. ఏమేమి కేసులు, ఎవరెవరి మీద ఎలాంటి ఎలాంటి కేసులు. రంగనాయకమ్మ గారు ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టినందుకు ఆవిడ్ని వేధిస్తారా సిఐడి పేరుతో? ఇంకొక ఆయన వాట్సాప్లో ఒకటి ఫార్వర్డ్ చేసినందుకు ఒక సీనియర్ జర్నలిస్ట్ని అర్ధరాత్రి గోడలు దూకి రక్షిస్తారా?
ఇవి మీరు చేసే పనులు. ఇవి చాలనట్లు బాంబే దాకా వెళ్ళి మీ ఘనకీర్తిని చాటుకున్నారు. ఇప్పుడు ఈ ఫైల్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఏం చెప్తారు సమాధానం? అసలు ఇట్లాంటివి ఎన్ని వస్తాయో ఇంకా. ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో ముప్పై వేల మంది అమ్మాయిలు తప్పిపోయారు అంటే మీకు చీమ కుట్టినట్లేదు. వాటిని ఎట్లా పరిష్కారం చేయాలి, అసలు ఇది ఎలా సాధ్యమైంది అనే దాని గురించి మీరు సమాధానం చెప్పింది లేదు. కానీ మీకు చాలా తీరిక ఏంటి అంటే బాంబేలో ఉన్న ఒక నటిని తీసుకురావటానికి బృందాలుగా ఏర్పడి హుటాహుటి వెళ్తారు. అంటే మీరు ఎవరి వైపు ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. అందుకే ప్రజలు మీకు ఈ మాదిరి గడ్డి పెట్టారు. అలాగే వీళ్ళు ఇంకొక ఆరు నెలలు కనుక ఎలక్షన్ టైం ఉండున్నట్లయితే కనుక ఆ పదకొండు కూడా వచ్చేవి కాదు. చేతులారా నూట యాభై ఒక్క సీట్లు వస్తే పరిపాలించడం చేతగాక మీ అడ్డదిడ్డమైన పనులు చేసుకుంటూ సకల శాఖ మంత్రులు కొంతమంది, అసలు శాఖలే లేని వాళ్ళు మంత్రులుగా ప్రవర్తించిన వాళ్ళు కొంతమంది, ఏ శాఖ గుర్తులేని మంత్రులు కొంతమంది, ఏ ఒక్క రోజన్నా ఒక హోమ్ మినిస్టరు ఒక కేసు గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి బాధితులకి అండగా మాట్లాడిన మాటలు ఉన్నాయా?
మేడం అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి హోమ్ మినిస్టర్ అన్నారు కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీలో ఏ మంత్రి ఏ శాఖకు చెందిన వాడో ప్రజలకి సరిగ్గా గుర్తుంటుంటది కూడా నాకు తెలిసి.
అవును, వాళ్ళకే గుర్తులేనప్పుడు ఇంకా ప్రజలకేం గుర్తుంటది? అంటే వాళ్ళ పరి పరిపాలన అంత అధ్వానంగా ఇచ్చింది. అందుకే వాళ్ళు ఇలాంటి ఫలితాలను చవి చూశారు. సరే, ఏది ఏమైనప్పటికీ అంతర్జాతీయ జ్యోతిష్యుడు వేణు ముప్పై ఏళ్ళు ఉంటారని చెప్పినందుకు గాను వాళ్ళు ఎలాగో మనం ముప్పై ఏళ్ళు ఉంటాం, జ్యోతిష్కుడే చెప్పాడు, మనం పరిపాలన చేసేది ఏంటి అనుకుని పరిపాలన మీద సీత కన్ను వేసినందుకు వాళ్ళకి ప్రజలు బాగానే బుద్ధి చెప్పారు. ఏవైనా ఇలాంటివన్నీ రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులకి ఒక గుణపాఠాలుగాను పాఠాలుగాను మిగిలిపోయే పరిస్థితి ఇది. ఏది ఏమైనా ఆ నటి విషయంలో ఆ ఆ రోజు జరిగిన తప్పు ఏదైతే ఉందో ఆ ఆ సందర్భంగా పద్దెనిమిది రోజుల పాటు ఆ అమ్మాయిని నిర్బంధించిన పరిస్థితిలో ఆ అమ్మాయి ఎంత బాధపడి ఉంటుందో దాన్ని మనం అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేద్దాం.
రైట్.
అది అర్థం కావాలి ఎవరికైనా సరే, ఆ బాధ పెయిన్ తెలియాలి. అరే మన అమ్మాయికే అలాంటి పరిస్థితి వస్తే అని అమాయకుల మీద కేసులు పెట్టడం, అలాగే అసలు నేరస్తులనేమో మ కనీసం మందలించకపోవటం. ఇప్పుడు చూడండి, వాడు అనంతబాబు ఆ రోజు డోర్ డోర్ డెలివరీ చేశాడు కదా, అతను బెయిల్ తీసుకొని వచ్చేటప్పుడు అతన్ని ఎట్లా మేళ తాళాలతో బయటికి తీసుకుని వచ్చారు, డీజే పెట్టి మరీ తీసుకుని వచ్చారు కదా.
అవును.
అలా చేసినప్పుడు అలా చేయడం వల్లే వాడు ఇంకా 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 రెచ్చిపోయి ఇవాళ అమ్మాయిలతోటి న్యూడ్ కాల్స్ మాట్లాడేదాకా వచ్చేసాడు.
అవును.
మరి ఇలాంటి వాళ్ళని నియంత్రించలేని నాయకుడిని ఏమనాలి? మరి నాయకుడు అంటారా అతన్ని? అందుకే రాజకీయాల్లోకి రావాలి అనుకున్న వాళ్ళు కొంచెం చదువుకుని రండి. ఇంతకుముందు చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు మనకి, వాళ్ళందరి జీవిత చరిత్రలు చదువుకోండి కనీసం. టంగుటూరి ప్రకాశం పంతులు గారు, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, చాలామంది ఉన్నారు. వాళ్ళ జీవితాలు, మోతీలాల్ నెహ్రూ, వాళ్ళ జీవితాలు చదవండి. పటేలు, వీళ్ళ వీళ్ళ జీవిత చదివి అసలు ప్రజలకు ఏం చేయాలి అనే దాని మీద ఒక చిత్తశుద్ధితో రాజకీయాల్లోకి రండి. కానీ మా నాన్న నాయకుడు కాబట్టి నేను నాయకుడిని అవుతాను, నేను వ్యాపారస్తుడిని కాబట్టి రాజకీయ నాయకుడిని అవుతాను అని వచ్చే వాళ్ళందరూ ఇలాగే దరిద్రంగా సస్తారు. అందుకని ఇలాంటి వీళ్ళు ఎలా ఉండకూడదో చూపించారు రాజకీయ నాయకులు, మిగతా వాళ్ళు నేర్చుకో.
రైట్.
కానీ ఆ అమ్మాయికి న్యాయం జరగాలి.
Okay, right. Thank you so much ma'am.